Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే కదా, అతి గారాబం. పిల్లల్ని అతి గారాబం చేస్తూ ఉంటాం కదా, వాళ్ళ వల్ల నష్టాలు ఏంటి మనకు తెలుస్తుందండి. లాభాలు ఎలాగో ఉండవు అతి గారాబం చేస్తే. ఏం నష్టాలు ఏంటి కథలో వింటే తెలుస్తుంది. ఎంతవరకు చేయాలో అంతవరకు చేయాలి. ఎవరికైనా కూడా అతిగా గారాబం చేయకూడదు. అంటే పిల్లలకి ఇంకెవరికి చేస్తారులేండి, భార్యాభర్తలు చేసుకోరు కదా. అందుకని ఈ అతి గారాబం కదా ప్రతి పిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులు వినండి. ఇవాళ జనరేషన్కి చాలా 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 ముఖ్యమైన కథ. ఓకేనా? స్కిప్ చేయకుండా కథ అంతా వినండి, మీకు అర్థమవుతుంది అతి గారాబం వల్ల జరిగిన నష్టాలు. Welcome అండి కథకి. ఇవాళ కథ చెప్పాను కదా, అతి గారాబం. రామాపురం అనగానే ఒక ఊర్లో రామాపురం అని ఉంటుంది. ఆ రామాపురంలో రామయ్య సీతమ్మ అంటారు. వాళ్ళకి ఏంటంటే పెళ్ళే చాలా రోజులు అవుతుంది, సంతానం కలగలేదు. సంతానం కలగకపోతే రామయ్య సీతమ్మ ఇంకెన్ని రకాలు చేయని ప్రయత్నం చేసినా కలగకపోతే ఓ రోజు గుడికి వెళ్ళి గుడిలోనేమో దేవుడికి దండం పెట్టుకుంటారు. దేవుడా, నేను ఏ రోజు ఓ చీమకు కూడా హాని తలపెట్టలేదు, నేను ఎవరిని ఒక మాట పల్లెత్తు మాట అనలేదు, చేతనైతే ఓ సాయం చేశాను తప్ప ఎవరిని ఏమీ అనలేదు, నాకు ఎందుకు ఈ పరీక్ష పెట్టావు, గొడ్రాళ్ళని అందరూ నన్ను బాగా ఇది అంటుంటే నేను బాధ తట్టుకోలేకపోతున్నాను. అయినా నాకు కూడా ఇంట్లో చిన్న పసిపిల్లలు నడియాడాలని, వాళ్ళ కేరింతలు చూడాలని, నవ్వులు చూడాలని ఉంటుంది కదా, ఒక ఆడదాని మనసుగా నాకు ఉంటుంది కదా, నువ్వెందుకు నాకు ఇలా పరీక్ష పెట్టావని ఏడుస్తూ అడుగుతుంది. అప్పుడు రామయ్య కూడా దండం పెట్టుకొని, దేవుడా నేను మొగాడిని ఎలాగో సర్దుకుపోతున్నాను, కానీ నా భార్యను అనే మాటలు నేను భరించలేకపోతున్నాను, ఎందుకు మాకు ఈ పరీక్ష పెడుతున్నావు ఏమిటని అతను కూడా అంటున్నాడు. ఇలా వీళ్ళిద్దరు దండం పెట్టుకుంటూ ఉంటేను ఆ గుళ్ళో ఉన్న పూజారి వస్తారు. పూజారి వచ్చి, ఏమమ్మా సీతమ్మ రామయ్య మీకు పిల్లలు లేరా అంటే, లేరు బాబు పూజారి గారు, ఎన్ని సంవత్సరాలు అయింది పెళ్ళి, ఎన్ని చేస్తున్నాము, ఎన్ని ప్రయత్నాలు చేసినా పిల్లలు కలగట్లేదు సార్ పూజారి గారు అంటే, అమ్మా కంటేనా పిల్లలా, పెంచుకుంటే కూడా పిల్లలే కదా, నేను ఒక సలహా ఇస్తాను, మీకు ఏం అనుకోకండి, మీకు ఇష్టమైతే పాటించండి, లేకపోతే లేదు, కానీ నన్ను తిట్టుకోకండి అమ్మా అని చెప్పి, అమ్మ మీకు పిల్లలు లేనట్టే ఎంతమందో పిల్లలకి తల్లిదండ్రులు లేని అనాథలు చాలామంది ఉన్నారు, ఒక పిల్లనో పిల్లనో మీకు నచ్చిన వాళ్ళని తెచ్చి పెంచుకోండి, పెంచుకొని చక్కగా వాళ్ళ చేత అమ్మా నాన్న అనిపించుకోండి, మీకు పిల్లలు లేని లోటు తీరుతుంది, ఆ అనాథ పిల్లలు ఒక పిల్లడికైనా తల్లి తండ్రి దొరుకుతారు, కాబట్టి మీరు ఇష్టం అమ్మా, మీరు చేస్తే బాగుంటుంది, ఎంతమంది అంతమందికి పిల్లలు ఉండరు కదా, ఎంతమంది ఇలా చేయట్లేదు, మీరు కూడా చేసి ప్రయత్నం చేయండి, మీకు ఇష్టమైతే చెయ్యండి, లేకపోతే మీ ఇష్టం అని ఇస్తారు. సరే పూజారి గారు అని దండం పెట్టేసి అతను గుడి దేవుడు దండం పెట్టుకొని అతనికి నమస్కారం చేసి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయి ఆలోచిస్తారు ఆలోచిస్తారు. మర్నాడు పొద్దున్న లేచిన తర్వాత ఏమని కానీ మామూలు తన పనులు రొటీన్ చేసుకున్నా మర్నాడు పొద్దున్న లేచి ఈవిడ అంటుంది అనమాట సీతమ్మ, ఏమండి ఏమండి నాకేమో పిల్లలు పెంచుకోవాలనుంది, పూజారి గారు చెప్పిన మాట కరెక్టే కదా, కంటేనా పిల్లలా, పెంచుకుంటే పిల్లలు కాదా, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ ఎక్కువ అంటారు. కృష్ణుడికేమో యశోద ఎంత పెంచింది, ఎంత చక్కగాను ఎంత ప్రేమగా ఉన్నాడు. అలాగేనండి నేను కూడాను పిల్లలు, నాకు ఇంట్లో పిల్లలు కేరింతలు కొట్టాలి, నవ్వాలి, తిరగాలి అని ఉంటుంది. కానీ మనం కూడా పిల్లల్ని పెంచుకుందామంటే సరేనంటాడు రామయ్య కూడాను. ఇద్దరు ఒప్పుకుంటారు. మర్నాడు పొద్దున వెళ్తారు, ఒక అనాథాశ్రమంకి వెళ్తారు, ఒక అబ్బాయిని చూసుకుంటారు, చక్కగా ఎంచుకొని తెచ్చుకుంటారు, ఇంట్లో పెట్టుకుంటారు. ఆ అబ్బాయిని అతి ముద్దు, మహాముద్దు, ఇంకా ముద్దు అంటే భూమి మీద ఎవరు చేసి ఉండరేమో అంత ముద్దు చేస్తుంటారు. ఆ అబ్బాయికి కృష్ణ అని పేరు పెట్టారు. కృష్ణ అని పేరు పెట్టి ఎంతో ముద్దుగా ఆ అబ్బాయి ఆడింది ఆట, పాడింది పాట. ఇంకా కొండ మీద కోతి కావాలంటే కోతి నిమిషాల్లో తెచ్చివ్వాల్సిందనమాట. అంత ముద్దుగా చూసుకుంటున్నారు. చూసుకుని 2-3 ఏళ్ళు అయింది. 2-3 ఏళ్ళు అయ్యేసరికల్లా వాళ్ళకి ఏమని ఆవిడ కన్సీవ్ అయింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంటే, అమ్మ నువ్వు ప్రెగ్నెన్సీ అమ్మ, నీకు పిల్లలు పుడుతున్నారన్న. ఇంకా వాళ్ళ సంతోషానికి అసలు హద్దులు లేవు, అంత విపరీతమైన సంతోషం అనమాట. ఏంటంటే అప్పుడు ఇంటికి వచ్చాకండి, ఏమండి కృష్ణ వచ్చిన వేళ విశేషం, మనకి చక్కగా సంతానం వచ్చింది, ఇన్నాళ్ళు ఎన్ని చేసినా రాలేదు, ఇప్పుడు వచ్చిందంటే అప్పుడు అతను అంటాడు, నిజమే కృష్ణ వచ్చినందుకు సంతానమే కదా, మన వ్యాపారం కూడా బాగా వృద్ధి చెందింది, నిజమే కృష్ణ మంచిగా మంచి టైంలో అడుగు పెట్టాడు, మనకి అన్ని విధాలా కలిసి వస్తుంది అంటే ఆవిడ చెప్తుంది అనమాట. అలా కాదండి, కృష్ణ ఇప్పుడు మనకి సంతానం పుడుతుందని కృష్ణని మనం అశ్రద్ధ చేయకూడదు, కృష్ణని ఇంకా ముద్దుగా ఇంకా తన తర్వాతే ప్రపంచం అన్నట్టు మనం ఉందాము, రెండోవాడు మనకి రెండోవాడి కిందే లెక్క, మనకి పుట్టిన సంతానం మొదటిది అని అనుకోవద్దు అంటే ఇద్దరు సరే సరే అనుకుంటారు, అయిపోతుంది. అలా కొన్నాళ్ళు అయ్యేసరిలా వీళ్ళకేమో ఇంకో బాబు పుడతాడు. వాడి పేరు రఘు అని పెడతారు, ఆ అబ్బాయి పేరు రఘు అని పెడతారు. ఇద్దరు చాలా ఎంతో అన్యోన్యంగా అన్నదమ్ములు. ఈ రఘు అన్నవాడు చాలా బుద్ధిమంతుడు, అన్నిటికీ సర్దుకుపోతూ ఉంటాడు. ఈ కృష్ణ అన్నవాడు అతి గారాబం చేశారు కదా, దాంతో తను ఏదంటే అది చెయ్యాల్సిందే, చేయకపోతే అసలు ఇంట్లో పెద్ద పెద్ద పేచీ పెట్టేవాడు. అసలే వీళ్ళకి ముద్దు కదా, అతను వచ్చిన వేళ విశేషం కలిసి వచ్చిందని చెప్పేసి అని ఇది చెప్పారు. అక్కడికి రఘు ఏమన్నా చెప్పబోతే కూడా దెబ్బలాడేవారు, అన్నకి నువ్వు నీదు చెప్పకూడదు, అన్న పెద్దవాడు, అన్న చెప్పినట్టు నువ్వు విననేవారు. కానీ పాపం రఘుని ఎప్పుడు నోరు రఘు కూడా మాట్లాడేవాడు కాదు. ఇలా కొన్నాళ్ళు అయిపోయింది. ఒక రోజేమోని రామయ్య ఏం చేశాడు, ఈ అందరినీ పిలిచాడు. సీతమ్మ, రఘు, కృష్ణ అందరూ ఇలా రండి అని పిలిచాడు. సీతమ్మ వచ్చి ఏంటండి ఎందుకు అందరినీ పిలుస్తున్నారంటే, ఏం లేదు సీతమ్మ, పండగ వస్తుంది కదా, అందరికీ డబ్బులు ఇస్తాను, బట్టలు కొనుక్కోండి అని చెప్పి పిలిస్తే ఇక్కడ కృష్ణ వస్తాడు. కృష్ణ వస్తే కృష్ణకి 3000 ఇస్తాడు. నాయన కృష్ణ నువ్వు నీకు నచ్చిన బట్టలు కొనుక్కో నాయన అని. రఘుకి 2000 ఇస్తాడు. నాయన రఘు నీకు నాన్న కృష్ణ అంటాడు, నాన్న 3000కి ఏం బట్టలు వస్తాయి నాన్న, ఏమీ రావు అంటేను రఘు అంటాడు, అదేంటరా అన్నయ్య అలా అంటావు, వస్తే నాకు 2000 ఇచ్చారు, నేను అడిగాను ఆ డబ్బులు, నేను అడగలేదు కదా, నువ్వు కూడా వచ్చిందంటే వచ్చి నువ్వు కొనుక్కో, అసలే మన పరిస్థితులు అనిపిస్తే సీతమ్మ అరుస్తుంది.
రఘు నువ్వు మాట్లాడొద్దని చెప్పానా, అన్నకి ఎదురు చెప్పొద్దు, అన్నకి నీతులు చెప్తున్నావు ఈ మధ్యన ఎక్కువ, నువ్వు అన్నకి నీతులు చెప్పడానికి వీల్లేదు, నువ్వు జాగ్రత్తగా ఉండని గట్టిగా దెబ్బలాడుతుంది. సరే మాట్లాడు. అప్పుడు సీతమ్మ అంటుంది, ఏమంటే ఇంకో 2000 ఇవ్వండి, 5000 అడుగుతున్నాడు కదా కృష్ణ అంటేను రఘు ఇలా దెబ్బలాడగానే రఘు అంటాడు, నేనే నీలా నాసిరకం బట్టలు కట్టుకొని నేను మంచి బట్టలు కట్టుకుంటాను, అందుకు నాకు 5000 కావాలి. సరే ఇంక వీళ్ళు తల్లి తల్లి ఇలా దెబ్బలాడేసరి రఘు రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆ డబ్బులు తీసుకొని కృష్ణ బయటికి వెళ్ళిపోతాడు. అయిపోతుంది. వీళ్ళిద్దరు సీతమ్మ రామయ్య ఉండి ఏమనుకుంటారు, చూసావా మన రఘుకి ఎంత ఆలోచన ఉందని, ఎంత బాగా చేస్తున్నాడని, ఎంత బాగా మాట్లాడుతున్నాడు, కృష్ణకి మనం గారాబం చేసాం కదా, ఫోన్లే తీసుకున్నాడు కదా, కానీ సీతమ్మ ఆ 2000 నీకు చీర కొందామని ఉంచాను అంటే, నాకు చీర కొనకపోయినా పర్వాలేదండి, కృష్ణ సంతోషంగా ఉంటే చాలు, ఇప్పుడు కదా మళ్ళీ పండగ, మళ్ళీ సంవత్సరం పండగకి కొనుక్కుంటాను, అంతేగాని మీరు విచారించద్దు, ఆ 2000 ఇమ్మని నేనే కదా చెప్పాను మీకు, మీరెందుకు విచారించడం, కృష్ణ సంతోషంగా ఉంటే మనకు అంతే చాలండి అని చెప్పి ఈవిడ అంటుంది. ఈవిడ పని చేసుకుంది, లోపలికి వెళ్ళిపోతుంది. అయిపోతుంది. ఇలా పండగ వస్తుంది, ఎవరు బట్టలు వాళ్ళు తెచ్చుకుంటారు, చూసుకుంటారు, కట్టుకుంటారు, అయిపోతుంది, మామూలుగా నడుస్తుంది. ఇలా కొన్నాళ్ళ ఇతని వ్యాపారంలోని మెల్లిగా బిజినెస్లోని లాస్ మొదలైపోతుంది, నష్టం వస్తూ ఉంటుంది. వస్తూ ఉండేసరికి ఇతను అంటాడు, నాకు బిజినెస్లో నష్టం వస్తుంది సీతమ్మ అంటే, నాకు తెలుసునండి మీకు బిజినెస్లో నష్టం నడుస్తుందని తెలుసును, ఆ విషయం రఘుకు కూడా తెలుసును. రఘు ఆ రోజు అందుకే పండగ రోజు వాళ్ళ అన్నకి చెప్తుంటే నేను చెప్పొద్దని వారించాను, పర్వాలేదు మనం సర్దుకుందాము, ఈ విషయం అంటే కృష్ణకి ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వద్దు, తెలిస్తే కృష్ణ ఎంత బాధపడతాడో, కృష్ణ బాధపడితే మనకి మంచిది కాదు అన్న తర్వాత ఏమో మన కృష్ణని ఇంకా సరిగ్గా చూడలేదనుకుని బయట ప్రజలందరూ కూడా కన్న కొడుకు పుట్టిన తర్వాత ఈ అబ్బాయిని చూడట్లేదు అనుకుంటారు, ఇలాంటి నిందలన్నీ మనకు వద్దండి. కృష్ణని మన ముందు మొదటి కొడుకు కృష్ణ, రెండో కొడుకేమోని రఘు అని చెప్పేసి ఇద్దరు అనుకుంటారు. సరే అయిపోతుంది. ఒక వారం 10 రోజుల తర్వాత ఇతనేమో ఇంకా బిజినెస్లో బాగా లాస్ అయిపోతుంది. అయిపోతే ఏం చేస్తాడు, సరే ఒక ఇల్లు అమ్మేయాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. పెద్ద ఇల్లు అమ్మేయాల్సిన పరిస్థితి వచ్చేసరికల్లా పెద్ద ఇల్లు కదా అమ్మేస్తాడు. అమ్మేసి చిన్న ఇల్లు కొంటాడు. చిన్న ఇల్లు కొని అందరూ అక్కడ షిఫ్ట్ అవుతారు. అయిన తర్వాత ఈ కృష్ణ అంటాడు అనమాట, ఏంటన్నా ఈ ఇల్లు ఇంత చిన్నదిగా ఉంది, ఆ ఇల్లు బాగుంది, ఇల్లు ఇరుకు, ఏమీ బాగోలేదు, ఇలాగా అలాగా అంటాడు. అలా అనకండి నాన్న, మన బిజినెస్ కొంచెం లాస్ వచ్చింది, మళ్ళీ మన బిజినెస్ బాగా అయిన తర్వాత ఇంతకన్నా మంచి ఇల్లు పెద్ద ఇల్లు కొనుక్కుందాము, మీకు నచ్చిన ఇల్లు కొంటాను నాన్న, నువ్వు తమ్ముడు నువ్వు ఆ గదిలో ఉండండి, నేను అమ్మాయి గదిలో అంటే, ఆహాహా రఘు నా గదిలో ఉంటే తమ్ముడు నా గదిలో ఉంటే నాకు నిద్ర పట్టదు, నాకు ఎవరన్నా పక్కన ఉంటే నిద్ర పట్టదు, నాకు ఈ గదిలో ఉండడానికి వీల్లేదంటాడు. అప్పుడు రఘు అంటాడు, నాన్న పర్వాలేదు, అన్నయ్య నా గదిలో ఒక్కడినే ఉండని, మీరిద్దరు నువ్వు నా అమ్మాయి గదిలో ఉండండి, నేను వరండాలో పడుకుంటాను అని చెప్పేసి అంటాడు. ఈ కృష్ణ వెళ్తాడు, తన సామాన్ అంతా నీట్గా గదిలో సర్దుకుంటాడు. రఘు వచ్చి వాళ్ళ అమ్మ వాళ్ళ గదిలో ఓ పక్కన తన సామాన్ సర్దుకుంటాడు, ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి అన్నమాట.
ఈ రోజు గడుచున్న ఓ రోజు గబగబా రఘు పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటాడు కాలేజీ నుంచి. వీళ్ళిద్దరు బాగా చదువుతారు, చదువుల మటుకు నెంబర్ 1 అనమాట. ఇద్దరు కాలేజీలో చదువుతున్నారు. పరిగెట్టుకుంటూ వచ్చేలాను సీతమ్మ అడుగుతుంది, ఏంటి రఘు అంతలా పరిగెట్టుకొస్తున్నావు, ఏమైందన్నా ఏమైందన్నా ఏంటని ఆత్రంగా పాప తల్లి కదా అడుగుతుంది. అడిగితే అమ్మ మరేమో అమ్మ మరేమో అని ఆగుతాడు పాపం, ఆయాసపడిపోతున్నా. ఏంటైందన్నా చెప్పు నాన్న అని సీతమ్మ రామయ్య ఇద్దరు అడిగితే, పెద్ద ఇది జరిగి గందరగోళం అయిపోయిందమ్మా, పెద్ద ఇది గొడవ అయిపోయింది అన్నాడు. ఏమిటైంది ఏమిటైంది అంటేను, ఏమో మాకేమో కాలేజీలోని కొత్త విద్యార్థులు వస్తేను పాత విద్యార్థులను కొంచెం ఏడిపించి సరదాగా ఏడిపిస్తూ ఉంటాము, సీరియస్గా కాదు. అలా ఏడిపించిన అన్నయ్య ఏమో కొత్త విద్యార్థినేమో శృతి మించి ఏడిపించాడు. దాంతో అబ్బాయి ఏం చేశాడు, కాలేజీ గోడ ఎక్కిపోయి మేడ మీదకి ఎక్కిపోయి దూకేసి ఆత్మహత్య చేసేసుకున్నాడు. దాంతో అది చూసి అన్నయ్య పారిపోయాడమ్మా. అన్నయ్య కోసం కాలేజీ నిండా అందరూ వెతుకుతున్నారు, పోలీసులు వచ్చారు, అందరూ వెతుకుతున్నారు, అన్నయ్య ఎక్కడికి పారిపోయాడో తెలియదమ్మా అని చెప్తాడు. అలా చెప్పగా నేను సీతమ్మ అయ్యో రా కృష్ణకి ఏమైంది, అయ్యో ఎందుకు ఇలా చేశాడు, అయ్యో నేడుస్తుంటే అప్పుడు రామయ్య అంటాడు, నువ్వు ఏడవకు సీతమ్మ, మనం చేసిన గారాభమే మనకి ముప్పు తెచ్చిపెట్టింది, మన గారాభం చెయ్యాలి, కొంతవరకు చెయ్యాలి, ఇలాగా చేయడము, వాడు అన్నవన్నీ చేసాము, అర్జున్ మన వీడికి రఘుకు కూడా ఏమీ మాట విలువకుండా అన్నీ కృష్ణ చెప్పినట్టే చేసాము, చూసావా ఎంతైందో మన గారాభం వల్లేను, ఏం కాదు చూద్దాము అని చెప్పి అంటాడనమాట. అని ఊరుకోబెడుతూ ఉంటాడు. మళ్ళీ రఘు అంటాడు, అమ్మ తల్లిదండ్రులు అబ్బాయి ఆ విద్యార్థి తల్లిదండ్రులు ఎంత ఏడుస్తున్నారోనమ్మా, ఎంత పాపం అంటాను, అయ్యో ఒక రఘు వల్ల ఒక ప్రాణం పోయిందా, ఎంత పని అయిపోయిందని సీతమ్మ ఏడుస్తుంటే అప్పుడు మళ్ళీ రామయ్య ఊరుకోబెడతాడు. అలా కాదు, వాడు మొదటిసారి తప్పు చేసినప్పుడు మనం భయం పెట్టాలి, అలా కాకుండా మనకి వాడు వచ్చి పుట్టి వచ్చాక కలిసి వచ్చిందని వాడికి అతి గారాబం చేసాము, ఆ పాపంలో మనం కూడా పాలు పంచుకున్నట్టే, ఇప్పుడు ఈ ప్రాణం పోయిందంటే ఆ పాపంలో మనం కూడా పాలు పంచుకున్నట్టేను, అంతేగాని ఆ అబ్బాయిని వదిలేయడానికి లేదు కదా, మనం దానికి తగ్గట్టు ఏదో చెయ్యాలి అంటే అయ్యో నా బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోయాడో అంటుంది. బిడ్డ ఎక్కడికి వెళ్ళిపోడు, వెళ్ళిపోయినా పోలీసులు గాలిస్తున్నారు, పట్టుకుంటారు, అరెస్ట్ చేస్తారు. అంతేగాని చేదు ఎప్పుడు కూడాను అధిగారాభం చేస్తే ఇలాగే ఉంటుంది. మనం ప్రతి దానికి వాడు అన్న మాటలన్నీ చేశాం కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి మనం చేతులారా కొని తెచ్చుకున్నాం తప్ప అది రఘు చేసింది కాదు, మనం చేసిన తప్పేనని చెప్పి ఇద్దరు చాలా బాధపడుతూ ఉంటారు. ఇదండి అతిగారాభం కదా. చూసారు, అతిగారాభం చేస్తే ఆ పిల్లడు ఎంతటికైనా తెగిస్తాడు. అందుకని ఎప్పుడైనా శృతి మించి రాగాన పడకముందే మనం పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కూడాను ఏదైనా లిమిట్స్ దాటుతున్నారంటే ఆ లిమిట్లు వెంటనే మనం కట్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప, వాళ్ళు విన్నారా మంచిదే, వినలేదా వాళ్ళ కర్మ అనుకుంటాం అనుకోండి. వినేటట్టు మనం చెయ్యడం పిల్లలు ముఖ్యంగా మన బాధ్యత. అది మన బాధ్యత, మన కన్నందుకు పెంచినందుకును. పిల్లలు రేపొద్దున పిల్లలకి ఇంత నష్టాలు జరిగితే బాధపడేది మనమే కదా. అందుకని అతి గారాబం చెయ్యండి, అతి గారాబం చేయకండి.
ఏదైనా లిమిట్లో ఉంటేనే ముద్దు ఉంటుంది. ప్రేమైనా, కోపమైనా, ద్వేషమైనా ఏదైనా ఒక లిమిట్లో ఉండాలి. లిమిట్లో ఉంటేనే ఏదైనా ముద్దుగా అందంగా ఉంటుంది. ఏదైనా లిమిట్ దాటితే అతి సర్వేత వర్జ్యతని, ఎప్పుడు అతి ఎప్పుడు కూడా చెడే చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఎవరన్నా విన్న ప్రతి తల్లి తండ్రిను, అంటే ఇప్పుడు మాలాంటి వాళ్ళం అయిపోయాం అనుకోండి, మీ పెద్దవాళ్ళం అయిపోయి మీలాంటి పిల్లలు పెంచే వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ కథ విని నేర్చుకోండి, ఎలా పెంచుకోవాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా friends? Thank you, bye bye. మర్చిపోయానండి, కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు, కామెంట్లు పెట్టండి. కామెంట్లు ఎందుకు పెట్టరు ఫ్రెండ్స్? ఓ లైక్ ఓ కామెంట్ ఎందుకు ఇవ్వట్లేదో ప్లీజ్ ప్లీజ్ నాకు కనీసం సమాధానం చెప్పండి. ఓకేనా? Thank you. ఇప్పుడు బాయ్ బాయ్.